సో మోహన్ బాబు దాడిని జర్నలిస్ట్ లోకమంతా ఖండిస్తోంది. మోహన్ బాబు చర్యను అందరూ ఖండించాలన్నారు TV9 managing editor Rajinikanth. Mohan Babu గత చరిత్ర ఎవరికి తెలియందేమీ కాదన్నారు. ఈ స్థాయిలో చేసిన దాడిని చిన్న ఘర్షణగా చూడాల్సిన అవసరం లేదన్నారు రజనీకాంత్. మోహన్ బాబు బేషరతుగా బహిరంగ క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేశారు. మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలన్నారు TV9 managing editor Rajinikanth. ప్రజాప్రభుత్వంలో జర్నలిస్టులకు రక్షణ కల్పించేలా ఒక చట్టం తీసుకురావాలని వారు కోరారు.
రియలైజేషన్ ఎక్స్పెక్ట్ చేయడం కూడా టూ మచ్. ఎందుకంటే వాళ్ళ గత చరిత్ర చూస్తే అనేక సంఘటనలు, అనేక ఇన్సిడెంట్లు చూసాం. వాళ్ళ చరిత్రలో ఎప్పుడు ఇలాంటి బిహేవియరే ఉంది. సో ఇప్పుడు కూడా అంతకంటే మనం వాళ్ళ దగ్గర నుంచి వేరే పెద్దది ఎక్స్పెక్ట్ చేయడానికి కూడా లేదు. కానీ వాళ్ళ చర్య, వాళ్ళ ఆలోచన, వాళ్ళ బిహేవియర్ మాత్రం చాలా ఖండం చేయాల్సిన అవసరం ఉంది. రంజిత్ ఈరోజు హాస్పిటల్లో ఉన్నాడు, సర్జరీ జరుగుతుంది. ఇక్కడ ఈ బోన్ ఫ్రాక్చర్ అయింది. అతను నెల రోజుల పాటు తిండి తినడానికి కూడా అవకాశం లేదు. పైపు వేసి నోరు తెరిచే పరిస్థితి, మాట్లాడటానికి లేదు, తిండి తినటానికి లేదు. ఇక్కడ ఒక చిన్న హోల్ పెట్టి జర్నలిస్ట్ వృత్తికి సంబంధించి మాట్లాడుతూ అతను ప్రజల సమస్యల్ని లేకపోతే జరిగే రిపోర్ట్ న్యూస్ని ఎక్స్ప్రెస్ చేసే వ్యక్తి ఇప్పుడు మాట్లాడలేని పరిస్థితి ఉంది. ఫుడ్ కూడా హోల్ పెట్టి ఫుడ్ నెల రోజుల పాటు పంపించాలన్నా సర్జరీ జరుగుతుంది. రంజిత్కి, రంజిత్ కుటుంబానికి మొత్తం TV9 తరపు నుంచి అండగా ఉంటుంది. ఇంతమంది చాలామంది జర్నలిస్ట్ సంఘాల నుంచి, మీడియా నుంచి అందరూ వచ్చారు. వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కానీ నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, నిన్న ఇన్సిడెంట్ చూసిన తర్వాత, మోహన్ బాబు రియాక్షన్ చూసిన తర్వాత, ఇలాంటి మైకులు, మీడియా కెమెరాలు కావచ్చు, మైకులు కావచ్చు, పేదవాడు గొంతుక వినిపించడానికి మాధ్యమం, సమస్యలు చెప్పుకోవడానికి మాధ్యమం, సప్రెస్ అవుతున్న వాళ్ళకి చూపించుకోవడానికి కెమెరాలు కావచ్చు, సప్రెస్ అవుతున్న వాళ్ళ వ్యక్తుల యొక్క భావోద్వేగాలు కావచ్చు, వాళ్ళ యొక్క కష్టాలు కావచ్చు చెప్పుకోవడానికి మాధ్యమం ఈ మైకులు. ఈ మైక్నే తీసుకొని దాడి చేసి ఒక వ్యక్తిని ఇంతగా గాయపరిచిన తర్వాత చిన్న ఘర్షణ, మీరు ఆ వ్యక్తి వీడియోలో అతని ఎక్స్ప్రెషన్స్ కానీ అతని మూమెంట్స్ కానీ చూసిన ఏ ఒక్కరికి ఇది చిన్న సంఘటన అనిపించదు. చాలా కసిదీర కక్షతో కొట్టిన ఇది ఉండదు. ఎమోషన్స్ ఉండొచ్చు. 78 సంవత్సరాలు ఉన్న వ్యక్తి, ఇంత జీవితాన్ని చూసిన వ్యక్తి, లేదంటే ఇన్ని సినిమాలు నటించిన వ్యక్తి ఎమోషన్స్ కంట్రోల్ పెట్టుకోవాలి. మనకి కూడా రకరకాల సందర్భాల్లో అనేక ఎమోషన్స్ వస్తున్నాయి. మనం వయసు తక్కువ ఉన్న వాళ్ళం ఇంకా ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటున్నాం. అలాంటిది ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోకుండా ఈ స్థాయిలో దాడి చేయటం అనేది అతని చిన్న ఘర్షణగా చూడాల్సిన అవసరం లేదు. ఇన్సిడెంటు అవతల వాళ్ళు ఎంత చిన్న ఘర్షణ చూస్తున్నారేమో, హాస్పిటల్లో ఉన్న వ్యక్తి, సర్జరీ జరుగుతున్న వ్యక్తిని చూస్తే అది చిన్న సంఘటనగా మనం పరిగణించాల్సిన అవసరం లేదు. ఇందాక అమర్ గారు, అల్లనారాయణ గారు చెప్పినట్లుగా దీని మీద ప్రభుత్వం సీరియస్గా చర్యలు తీసుకోవాలి. ఏదైతే అధికారుల మీద దాడులు జరిగినప్పుడు యాక్ట్లు ఏదైతే ఉన్నాయో జర్నలిస్టులు కూడా వర్తించాలి. పదే పదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తూ ఉంటారు, ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం ప్రభుత్వం, ప్రజాస్వామ్యయుతంగా ప్రతి వాళ్ళకి తమ ప్రొటెక్షన్ తెలియజేసుకునే హక్కు ఉంది, మాట్లాడుకునే హక్కు ఉంది అని అంటున్నారు. నిన్న జరిగిన సంఘటన వాళ్ళ కుటుంబ తగాదా రోడ్డును పడిన తర్వాతే మీడియా అంతా ఎక్స్టెన్సివ్ కవరేజ్ చేయడం మొదలుపెట్టింది. రోడ్డును పడి ఎఫ్ఐఆర్లు చేసుకొని రకరకాల గూండాలను తీసుకొచ్చి ఫామ్ హౌస్ల దగ్గర మోహరించి పరస్పరం కొట్లాడుకున్న తర్వాత అది పబ్లిక్ న్యూసెన్స్ అయిన తర్వాత మీడియా అటెన్షన్ ఇవ్వటం మొదలుపెట్టింది. మీడియా అటెన్షన్ ఇస్తున్న సందర్భంలో వాళ్ళని అదే వ్యక్తులను ఉపయోగించి దాడులకు పాల్పడి దాదాపు మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో రకమైన రూపంలో మోహన్ బాబు ఇంటి దగ్గర గాయమైన పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది కాళ్ళు ఇరిగినాయి, ఫ్రాక్చర్లు అయినాయి, నెక్ పెయిన్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు, నెట్టేసిన వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న కెమెరాలు ఎరగొట్టుకున్న ప్రతి వాళ్ళకి ఏదో రూపంలో గాయమైంది. ఇంత రకమైన దాడిని సహిస్తూ భరిస్తూ ఉండాల్సిన అవసరం ఉందా? ప్రభుత్వం యాక్షన్ తీసుకోదా? ఆ ఫ్యామిలీని కంట్రోల్ చేయదా? ఆ ఫ్యామిలీ చుట్టుపక్కల జరుగుతున్న రౌడీ రాజ్యాన్ని కంట్రోల్ చేసే పరిస్థితి లేదా?
రౌడీలకు సఫారీ డ్రెస్లేసి.
సఫారీ డ్రెస్సులేసి బౌన్సర్లు అని వాళ్ళకు ఒక నేమ్ ఇచ్చి ఆ సినిమాలో కనుక యాక్షన్ వీడియోస్, యాక్షన్ మూవీస్లో ఎట్లయితే ఉన్నాయో అలాంటి తరహా వాతావరణం అక్కడ ఉంటే వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం తక్షణం వాళ్ళని కంట్రోల్ చేయాలా. అదేవిధంగా మోహన్ బాబు బేషరతుగా క్షమాపణలు చెప్పాలా. కొట్టి హాస్పిటల్లో వెళ్ళి నాకు ఏదో ఇంజురీ అయిందని చెప్పి తప్పించుకోవటం కాదు, ఖచ్చితంగా అతను బయటకు వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పి అదేవిధంగా ఈ లోపల పోలీసులు అతని మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలని కోరుతున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాం, మీ ప్రజా ప్రభుత్వంలో జర్నలిస్టులకి రక్షణ కల్పించండి, రక్షణ తీసుకొచ్చే చట్టాన్ని తీసుకురావాలని మన తరఫున డిమాండ్ చేస్తాం.